నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. చవక చవక మరింత తగ్గిన బంగారం ధర. ఇంతలా ధర పడిపోవడానికి కారణం ఏంటి? చవక ధరలు. బంగారం ధరలు ఒక్కసారిగా కుదుపుకు గురయ్యాయి. వరుసగా 9 వారాల పాటు పెరుగుతూ వచ్చిన బంగారం ధరలు ఇప్పుడు క్రమంగా పడిపోతున్నాయి. ఇప్పటికే మార్కెట్లో బంగారం ధరల్లో భారీ పతనం నమోదైంది. అమెరికా చైనా వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశం, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల తగ్గింపు అంచనాలు, ఈ రెండు అంశాలే బంగారం ధరలను కిందకు లాగాయి. దీంతో బంగారం సురక్షిత ఆస్తిగా ఉన్న ఆకర్షణ తగ్గిపోగా ఈటీఎఫ్ల నుండి పెట్టుబడిదారులు నిధులను వెనక్కి తీసుకోవడం కూడా ధరల పతనానికి ప్రధాన కారణమైంది. బ్లూంబెర్గ్ ప్రకారం అక్టోబర్ 24న బంగారం ఔన్స్ ధర దాదాపు $4,112 పడిపోయింది. ఈ వారం చివరికి మరో 3% వరకు తగ్గే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. మే నెల తర్వాత ఇదే అత్యంత భారీ తగ్గుదలగా రికార్డయింది. ఆగస్టు నుంచి బంగారం ధరలు ఎగబాకడం మొదలైంది. ఒక దశలో $4,381తో ఆల్ టైమ్ హై చేరుకుంది. కానీ అక్టోబర్ 21 నుండి నిరంతరం పడిపోతూ వస్తుంది. ఇది కేవలం ఒక మార్కెట్ సర్దుబాటు మాత్రమే కాదు, పెట్టుబడిదారుల ధోరణిలో వచ్చిన పెద్ద మార్పుకి ఇది సూచిక అని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. బంగారం ధరను ప్రభావితం చేసే ప్రధాన అంశం అమెరికా చైనా వాణిజ్య యుద్ధం. ఈ యుద్ధం వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి నెలకొని బంగారం సురక్షిత ఆస్తిగా డిమాండ్ పెరిగింది. కానీ ఇప్పుడు ట్రంప్, జిన్పింగ్ మధ్య చర్చలు జరుగుతున్న నేపథ్యంలో వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉందన్న ఊహాగానాలు బంగారం ధరను కిందకి లాగాయి. సాధారణంగా ప్రపంచ మార్కెట్లో అనిశ్చితి పెరిగితే బంగారం ధరలు ఎగుస్తాయి. అలాగే స్థిరత్వం వస్తే ధరలు పడిపోతాయి. ఇప్పుడు అదే జరిగింది. ఇక మరో ముఖ్యమైన కారణం ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల తగ్గింపు అంచనాలు. రాయిటర్స్ ప్రకారం అమెరికా వినియోగదారుల ధరల సూచిక సిపిఐ సెప్టెంబర్లో 3.1%గా నమోదైంది. దీంతో పెట్టుబడిదారులు ఫెడరల్ రిజర్వ్ నుంచి వడ్డీ రేటులో 25 బేసిక్ పాయింట్ల తగ్గింపు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. వడ్డీ రేట్లు తగ్గితే డాలర్ విలువ పడిపోతుంది. దీని ప్రభావం బంగారం పైన ఉంటుంది. అందుకే పెట్టుబడిదారులు ముందుగానే తమ పొజిషన్ మార్చుకోవడంతో ధరలు మరింత తగ్గాయి. బంగారం ఆధారిత ఈటీఎఫ్ల నుండి భారీగా నిధులు వెనక్కి వెళ్లడం కూడా మార్కెట్ను కుదిపేసింది. ఇది సాధారణంగా పెద్ద పెట్టుబడిదారులు ధరలు ఇంకాస్త తగ్గుతాయనే అంచనాతో సురక్షిత పెట్టుబడులు ఉపసంహరించుకున్నారని సూచిస్తోంది. అలాగే సాక్సో క్యాపిటల్ మార్కెట్స్ వ్యూహకర్త చారు చానానా మాట్లాడుతూ దిద్దుబాటు దశ స్థిరపడుతున్నట్లు కనిపిస్తోంది. కానీ విస్తృత రీటైల్ పాల్గొనడం వల్ల మార్కెట్లో అస్థిరత కొనసాగుతోంది. తదుపరి కీలక నిరోధం $4,148 వరకు ఉంది. అంటే ధరలు మళ్లీ పెరగాలంటే $4,236 పైనే స్పష్టమైన బ్రేక్ అవసరమన్నారు. అంటే ప్రస్తుతం బంగారం ధరలు తగ్గినప్పటికీ ఇంకా మార్కెట్ పూర్తిగా రికవర్ అవ్వాలంటే సమయం పట్టే అవకాశం ఉందని అర్థం. ఈ పరిస్థితుల్లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో చిన్న మార్పులు కూడా బంగారం మీద పెద్ద ప్రభావం చూపుతాయి. అమెరికా చైనా చర్చలు ఎటు తిరుగుతాయో, ఫెడరల్ రిజర్వ్ నిర్ణయం ఏంటి అని అంటే ఇవన్నీ కూడా రాబోయే వారాల్లో స్పష్టమవుతుంది. ప్రస్తుతం బంగారం ధరలు తగ్గుదల దశలో ఉన్నప్పటికీ సాధారణ వినియోగదారులకు ఇది మాత్రం శుభవార్తే. వేడుకల సీజన్లో, పెళ్లి సీజన్లో కొంతమేర బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది మంచి అవకాశం. కానీ పెట్టుబడి దృష్ట్యా చూసుకుంటే ఇంకా కొంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇదే. 9 వారాల వరుస పెరుగుదల తర్వాత బంగారం ధరలు మళ్లీ తగ్గడం ప్రపంచ ఆర్థిక మార్పుల ప్రతిబింబమే. అమెరికా చైనా ఒప్పందం, వడ్డీ రేటు అంచనాలు, ETF మార్పులు ఇవన్నీ కలిపి ఈ పతనానికి కారణమయ్యాయి. మార్కెట్ స్థిరపడటానికి కొంత సమయం పట్టొచ్చు, కానీ సాధారణ వినియోగదారులకు మాత్రం ఇది కొనుగోలు దశగా చెప్పొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.